హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel DSDJ daily vlog. ఈరోజండి నేను నిన్నైతే లాంగ్ వీడియో పెట్టలేదండి, ఈరోజు పెడుతున్నా. ఈ వ్లాగ్ వచ్చి నేనైతే చిత్తూరుకి వెళ్తున్నానమాట. అంటే మా బావగారు కాలం చేశారు కదా, ఇంతకుముందు వ్లాగ్లో కూడా పెట్టున్నాను కదా నేను. 3 అంటే 3 నెలలు అయిందనమాట ఆయన చనిపోయి. అంటే తమిళ నెలల ప్రకారం మూడో నెల అనమాట. మూడో నెలకు వాళ్ళు బట్టలు పెడుతున్నారు మా అక్క వాళ్ళు. సరే రమ్మని చెప్పి నిన్న అయితే ఫోన్ చేశారనమాట. సరే పిల్లల్ని ఏమీ తీసుకొని పోలేదండి, నేను ఒక్కటే వెళ్తున్నానమాట. ఇంకా నేను వెళ్ళాలంటే ఇంక ఇంట్లో అందరికీ, మా పిల్లలకు, మా వారికి అందరికీ కూడా వంట చేసి పెట్టేసి, ఇంట్లో పనులన్నీ చేసి పెట్టేసి, ఇంకైతే మనము ఇంకా బయలుదేరినామనుకోండి, ఇంకా నైట్కి వచ్చేటప్పటికి నేను మళ్ళీ వెంటనే తిరుక్కొని వచ్చేయాలన్నమాట నైట్కి. అందుకోసం అని చెప్పి ఇంకా వాళ్ళకైతే టమాటా పప్పు చేసి పెట్టేశాను. టమాటా లేకనే టమాటా పప్పు చేసి పెట్టాను అనమాట ఇంట్లో పిల్లలకి. సరే దోశ అయితే పోసుకుందాం నైట్కి అనేసి వాళ్ళకి అన్నీ చెప్పేసి, మా వారికి కూడా చెప్పేసి అయితే బయలుదేరానండి బస్సులో. బస్సులో బయలుదేరితే నాకు ఇంకా అంతా వామిట్ అవుతుంది అనమాట, ఆ ఇంజన్ స్మెల్కి అంతా కూడా. అందుకని అయితే మాస్క్ వేసుకున్నాను. ఇంకైతే బస్సులో బయలుదేరి ఇంకైతే ఇక్కడికి బయలుదేరానండి చిత్తూరుకి. మా అక్క వాళ్ళ ఇల్లు, మా అమ్మ వాళ్ళ ఇల్లు పక్కన సందులో అనమాట, పక్క వీధిలో. సరే ఇంక అందరూ అక్కడే ఉన్నారు కాబట్టి నేను ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. ఏదో మా అక్క అనమాట. మామూలుగా ఇక్కడైతే ఇంకా వంటలన్నీ చేసుకుంటున్నారు. ఇంక చూడండి శరణ్య వంట చేస్తుంది, అక్క కూతురు. మా అక్క శరణ్య చిన్నమ్మాయే. మా అమ్మ అంటే మా అమ్మకి చెల్లెలు అక్కడ కూర్చొని ఉంది గ్రీన్ శారీ కట్టుకొని. మా అంటే సిరి మా అక్క కూతురు అంటే పెద్దమ్మాయి. ఇంకైతే అందరినీ పలకరించుకుంటూ ఇంకైతే కూర్చుని ఉన్నానండి. ఇంకా అప్పుడే నేను వెళ్ళాను. ఇంకా నాకు ముందు ఒక 10 నిమిషాల ముందు వచ్చిందనమాట సిరి. అంటే తమిళనాడు వేలూరు దగ్గర ఉంటారు అక్కడనమాట. ఇంకా వంటలంతా కూడా క్యాటరింగ్ ఏమి ఇవ్వలేదు, అన్నీ కూడా చేశారనమాట ఇంట్లోనే. మామూలుగా క్యాటరింగ్ ఇచ్చేసేది. సరే ఇంకా వండదామని చెప్పని వండేశారంట తెల్లారి నుంచి. ఇంకా రైసు, సాంబారు, తాలింపు, వడ, అప్పలం, పాయసం, కేసరి, ఇంకా మా బావగారికి ఏమేమి ఇష్టం అనేదని అన్నీ కూడా చేసి పెట్టారండి. స్వీట్లు, పండ్లు, పూలన్నీ కూడా తీసుకొచ్చి ఆ విధంగా అంటే మామూలు బట్టలు పెట్టి అతని మా బావగారిది ఇంకా అలాగా పట్టం అయితే సిద్ధం చేసి ఆ విధంగా అయితే పెడుతున్నారనమాట. వాళ్ళు మొదలియార్లు, వాళ్ళ సాంగ్యాల ప్రకారం ఆకైతే నిలువుగా వేస్తారనమాట. ఆ విధంగా చేస్తున్నారు. ఇంకా మా అమ్మ ఒకటే కూర్చొని, అంటే పిన్నమ్మ అయినా నేను పిన్ని అని పిలవను, అమ్మ అనే పిలుస్తాను. ఇంకా ఒకటే కూర్చోందని ఇంకైతే లోపల మా అమ్మతో కాసేపు మాట్లాడుతూ ఉన్నాను. ఆమెకి ఇంకా మోకాళ్ళ నొప్పులు అవి అంటూ ఉంటే ఇంకా జాగ్రత్తగా ఆ ట్యాబ్లెట్లు అవి వాడుకోమ్మా అని చెప్పి చెప్తూ ఉన్నానన్నమాట. ఇంకా మా ఇవన్నీ ఇంకా టైం అయితే అయిందనమాట. వాళ్ళకి అక్కడ ఆకేసి ఇంకా టెంకాయ కొట్టాలి కాబట్టి ఇంకైతే అలాగ అన్నీ సిద్ధం చేసుకున్నారండి. ఇంకైతే మొక్కాలన్నమాట. ఇంకా మా బావగారికి అన్న వాళ్ళు, అన్న తమ్ముడైతే వచ్చారు. అన్న వాళ్ళు మళ్ళీ తర్వాత వస్తారు. ఇప్పుడైతే తమ్ముడు అనమాట అతను విజయ్ కుమార్ అని. ఈ విధంగా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు మాత్రం కనపడుతున్నారు, ఇక్కడ వచ్చారనమాట. తర్వాత వచ్చారు. నేను వాళ్ళని తీయలేదనుకుంటా, నా పాటికి నేను ఉండిపోయాను. ఇంకా వాళ్ళ మా బావగారికి అక్క వాళ్ళు అనమాట వచ్చున్నారు. అంతా వాళ్ళ బంధువులంతా పక్క పక్కనే ఉన్నారులేండి. మా మా బావగారికి అమ్మగారు అనమాట, కన్నమ్మ అంటాము, అంటే అవ్వ అవుతుంది మాకు ఆవిడ, మా బావగారికి అమ్మ. ఆమె బాధపడుతుందన్నమాట. ఆమెకు చూడాల్సిన కొడుకు వెళ్ళిపోయాడు, నేను వాడిని చూసే పని అయిపోయింది అన్నట్టు బాధపడుతూ ఉన్నారు. టయాలు ఏం చేద్దామని అండి, ఇంకేం చేసేదానికి లేదు. ఆ టైం అక్కడికి ఉందన్నమాట మా బావగారికి. ఆ విధంగా అయితే కాలం చేశారనమాట. అప్పుడు ఇంకైతే మూడో నెల బట్టలు అయితే ఈ విధంగా పెడుతున్నారండి. అదో అలాగ వేస్తారనమాట. ఆకు అయితే నిలువుగా వేసి పెడతారు వాళ్ళు. ఇంకైతే ఇంకా ఆ టెంకాయ కొట్టి కర్పూరం అంతా ఇచ్చి అందరూ కూడా దండం పెట్టుకుంటూ ఉన్నారనమాట. ఇంకంతా ఒక హాఫ్ అన్ అవర్ అయితే సైలెంట్ అయిపోయామన్నమాట. అక్కడ కాసేపు వాళ్ళ బాధలు ఏడ్చుకుంటూ బాధలతో ఉండిపోయారు. మా అక్క కూతురు సిరి అయితే కళ్ళు తిరిగి అయితే పడిపోయిందనమాట కాసేపు. ఇంకా అదే వాళ్ళ నాన్నగారు తలుచుకొని బాధపడుతూ కళ్ళు తిరిగిపోయింది అమ్మాయికి. ఆ అమ్మాయితో అటాచ్మెంట్ ఎక్కువ అనమాట మా బావగారికి. చిన్న పెద్ద అమ్మాయి అంటే ఇష్టము. ఇంకా సీను కొడుకు, ఇద్దరు కూతుర్లు అనమాట ఆయనకి. ఒక అమ్మాయికే పెళ్ళయింది, చిన్న అమ్మాయికి ఇంకా అవ్వలేదు. కొడుకు అంటే సీను అయితే ఇంకా ఏదో జాబ్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా అందరూ అయితే అక్కడే ఉన్నారు చూడండి, వాళ్ళ ఫ్యామిలీ అనమాట, వాళ్ళ బంధువులు అంతా కూడా, తమ్ముడు కూతుళ్ళు, వాళ్ళ దాక్షాయిని అంటే తమ్ముడి భార్య, అందరూ కూడా ఆడే ఉన్నారనమాట. అక్క వాళ్ళు అందరూ కూడా వచ్చారు. ఇంకైతే హారతి ఇచ్చుకుంటూ ఉన్నారనమాట ఒక్కొక్కరు అయితే. ఇంకా నేను కూడా కాసేపు అయితే ఇంకా తీద్దాము, వాళ్ళకు గుర్తుగా ఉండిపోవాలన్నట్టు నేనైతే వీడియో తీసుకున్నానండి. తప్పేముంది, ఇలాగా చూసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే మొదలియార్స్ ఎవరైనా ఉంటారో తెలియని వాళ్ళు ఎవరైనా అలా ఉంటే ఇలా చూసి కూడా నేర్చుకుంటారు కదా అనే ఉద్దేశంతో వీడియో పెడుతున్నాను, కానీ ఇంకే వేరే ఉద్దేశం అయితే కాదండి. చూసిన వాళ్ళు చూడొచ్చు, చూడకపోయినా పర్వాలేదు. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. చూసిన వాళ్ళైతే, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈ విధంగా అయితే ఒకరొకరు హారతి ఇస్తూ ఉన్నారనమాట.
ఈ విధంగా కొంచెం అయితే బాధనే అనిపించింది మా అక్కను చూస్తుంటే. ఇంకా వాళ్ళ బాధను మరిపించాలని నేనైతే కొంచెం కామెడీ షార్ట్లన్నీ కూడా కొంచెం అయితే తీస్తూ ఉన్నాను. నేను ఎన్ని సంతోష పెట్టాలని చూసినా కూడా వాళ్ళ బాధలు అయితే బాధగానే ఉన్నారనమాట వాళ్ళు. ఇంకేం చేయలేము కదా, పోయిన వాళ్ళని ఏమి తీసుకురాలేము అని అయితే నేను ఇంకా చెప్పగలను. ఇంకైతే ఆయన ఏమేమనుకుందో ఇక్కడ చూడండి, కళ్ళు తిరిగి పడిపోయిందనమాట సిరి. సరే ఇంకా అమ్మాయి లేసాక ఇంకా అందరికైతే భోజనాలు పెట్టాలని చెప్పి ఇంకా భోజనాల టైం అయితే అయిందండి. ఇంకా ఆ విధంగా అందరూ కూడా కూర్చొని ఉన్నారు, మాట్లాడుకుంటూ ఉన్నారనమాట వాళ్ళ బంధువులంతా కూడా. టైం అప్పటికే 2 అయిపోయింది. ఇంకా భోజనాలు పెట్టే టైం అయిపోయిందని ఇంకా లేపితే కూడా అమ్మాయి తర్వాత తింటానని ఆ అమ్మాయి అయితే 3 గంటలకు తినిందనమాట భోజనము. ఇంకా నేను ఉదయం వెళ్ళాను కదా, నేనైతే ఇప్పుడు హారతిస్తున్నాను చివరిగా. వాళ్ళందరూ వాళ్ళ బంధువులు వాళ్ళు ఇస్తున్నారు, మళ్ళీ తర్వాత ఇద్దామని నేనైతే ఇచ్చానండి. ఇప్పుడే హారతిస్తున్నాను. ఇంకా అయితే అందరికీ భోజనాలు పెట్టేసి ఇంకా మేము రిటర్న్ అవ్వాలి. నేను ఇంకా పిల్లల్ని వదిలేసి వెళ్ళాను కదా స్కూల్లో. ఇంకా అందరూ ఒకరొకరికి భోజనాలు పెట్టిస్తూ ఉన్నారనమాట. ఇదో ఇలాగ చేశారనమాట. ఇంకా స్వీట్లు అవి తీసుకొని పోయి పండ్లు పెట్టామండి, ఇచ్చాము. ఇంకా అవన్నీ కూడా వాళ్ళకి అందరికి కూడా పంచి అట్లే ప్లేట్లలో పెట్టి ఇస్తున్నారనమాట. క్యాటరింగ్ అయినా ఇంకా 3000 అవుతుంది. అదేదో వండేస్తాంలే అన్నట్టు వండారనమాట. ఇంట్లో బాగా చక్కగానే వండారు. మామూలుగా చాలా ఎక్కువగా వండితే కొంచెం అయితే టేస్ట్లు మారుతాయని అంటారు కదా, అలా ఏం లేకుండా బాగానే చేశారనమాట మా అక్క అనమాట, ఉమాదేవి. సరే ఇంకా బాధపడుకుంటూ ఉన్నారు. ఇంకా బాధపడేది ఏమీ లేదు, ఇంకా జరగాల్సింది చూడండి అని ఇంకైతే ధైర్యం చెప్పేసి వచ్చానండి. ఇంకైతే నేను ఇంకా సాయంత్రం బయలుదేరాల్సిందనమాట, ఇంకా ఉండేదానికి లేదు, స్కూల్ పిల్లలకి ఎగ్జామ్ అనమాట. సరే ఇంకా వాళ్ళ కోసమైతే ఇంకా గబగబాని ఇంకా తెల్లారి చేసి పెట్టి వెళ్ళింది నేను. సరే నేనైతే ఇంకా భోజనం చేస్తున్నాను, నేను తినేసి బయలుదేరాలమ్మా అని మా వాళ్ళు, మా తమ్ముడు జ్యోతి ప్రసాద్ వాళ్ళ వైఫ్ ఇంకా పక్కన ఎక్కడో ఉనింది. అంటే అమ్మాయి కూడా భోజనం చేసేసి పాప ఏడుస్తుంది, పాప అనమాట వాడికి. మా పెద్ద తమ్ముడైతే బయట వ్యాన్ తోలుతూ ఉంటాడు, వాడు రాలేదు. సరే ఇంకైతే మా అమ్మ మా తమ్ముడి కూతుర్ని ఎత్తుకొని ఉండదనమాట జయమ్మ. ఇంకా మా సుశీలమ్మ అదో అక్కడ ఉందండి, పిన్నమ్మ అవుతుంది, అమ్మ అని పిలుస్తాను. ఇంకైతే సాయంత్రం అయిపోయిందండి, భోజనాలంతా అయిన తర్వాత ఇంకైతే బయలుదేరాలి, ఉండేదానికి లేదు. ఇంకా అందరికైతే బాయ్ చెప్పేసి నాకు టీ ఇచ్చారు, ఆ టీ తాగేసి అయితే బయలుదేరాలి. ఇంకా నేను ఒకటే కదా వెళ్ళాను, మామూలుగా ఒకరు తోడుండి వెళ్ళాలి, పిల్లల్ని ఎవరైనా తీసుకొని పోయి ఉంటా, కాకపోతే వాళ్ళకి ఎగ్జామ్స్ కాబట్టి తీసుకోపోలేకపోయాను. నేను ఒకటే బయలుదేరాను అనమాట బస్సులో. నాకు బస్ జర్నీ కొంచెము పడదు, ఇంజిన్ స్మెల్కి అంతా, అదే చెప్పాను కదా ఫస్ట్లోనే, అందుకు కొంచెం అయితే మాస్క్ వేసుకోవాల్సి వచ్చిందనమాట.
ఇంకా ఇంటికి వచ్చేదాకా అలా ఉంది. ఫస్ట్ తెల్లారితే ఎంత మేకప్లో పోతామో వచ్చేటప్పుడు అట్లా చుట్టు పెట్టుకొని వస్తామన్నమాట జుట్టు అయితే. ఇంకైతే పెరికేస్తుంది మా పాప టీ తాగుతూ ఉంటే. సరే ఇంకా అవన్నీ వాళ్ళకందరికీ బాయ్ చెప్పేసి నేనైతే ఇంకా టీ తాగేసి బయలుదేరాలండి. ఆ విధంగా అయితే వెళ్ళేసి వచ్చానమాట చిత్తూరుకి అయితే నేను. మూడో నెల మొక్కుతున్నారని మా బావగారికి. ఇంకా ఈ విధంగా అయితే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా తమ్ముడైతే ఇంక ఇప్పుడు వెళ్తే ఎప్పుడు వస్తావమ్మా, నేను మామూలుగా ఎక్కువగా పోనన్నమాట, ఏదో ఇట్లా ఏదో ఎప్పుడో ఒక్కసారే వెళ్తానన్నమాట అంతే. పండగ అయినా పోయేదానికి ఉండదు, ఇక్కడ చేసుకునేదానికి సరిపోతుంది మాకు. ఇంక ఇది తప్పదు కాబట్టి వెళ్ళాల్సి వచ్చిందనమాట. మా అక్క బాధపడుతుందని పిల్లల్ని కూడా వదిలేసి వెళ్ళానన్నమాట. ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.